హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి. నిన్న నేను వీడియోలో మెంతి కూర ఆలు పెట్టాను కదండి, చాలా బాగా వచ్చిందండి టేస్ట్. మళ్ళీ ఇంకొకసారి ఇంకో కొత్తది తీసుకున్నాను, కొత్త కూర అండి ఇది. క్యారెట్ గుడ్డునండి. క్యారెట్ ఫ్రై తెలుసు నాకు, క్యారెట్ మిగతా మనం ఉప్మాలు అది వేసుకోవడం తెలుసు. ఇలా క్యారెట్ గుడ్డు అయితే కొత్తగా ట్రై చేస్తున్నాను. ఇదిగోండి, ఇండస్ట్రీ వాల్యూ స్టీల్ ఇండస్ట్రీలో కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేసాను, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను, అవి మగ్గుతున్నాయండి. తర్వాత ప్రాసెస్లో కూడా నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఉల్లిపాయలు వేగిన తర్వాత సాల్ట్ కొంచెం పసుపు వేసాను, అది కూడా కలుపుకొని కాసేపు అయ్యాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పొడి మసాలా వేయాలండి, చూపిస్తాను. ఇదిగోండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పొడి మసాలా అండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మీకు ఐడియా ఉంది. పొడి మసాలా అంటే చెక్క, లవంగం, యాలక్కి, ధనియాలు, గసగసాలు, వెల్లుల్లి ఇవన్నీ పొడిని చేసుకుని మనం నిల్వ పెట్టుకోవాలండి. దాన్ని పొడి మసాలా అంటారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ సపరేట్గా చేసుకుని పెట్టుకుంటారు కదండి, అప్పటికప్పుడు చేసి వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది నిల్వ కన్నా. అల్లం వెల్లుల్లి ఇదిగోండి, అల్లం వెల్లుల్లి కొంచెం పచ్చివాసన పోయే వరకు, పొడి మసాలా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత క్యారెట్ ఇలా తురిమి పెట్టుకున్నానండి ముందుగానే నేను. ఇప్పుడు ఈ క్యారెట్ని మన కళాయిలో వేసుకుంటానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. నిన్న ఆలు మెంతికూర టేస్ట్ చాలా బాగుందన్నారు మా ఇంట్లో వాళ్ళు. ఇది కూడా చేస్తున్నానండి. ఆల్రెడీ క్యారెట్ చాలా హెల్త్ కదండి, ఎగ్ ఏమో ప్రోటీన్, రెండు హెల్త్ తీసుకుంటున్నామండి. చూడండి, మనకి ఇంకా హెల్త్ వస్తుంది. ఇది అవుతుంది. ఇదిగోండి, ఇదంతా నేను ఇది సిమ్లో పెట్టానండి స్టవ్. ఇదంతా కొంచెం కుక్ అవ్వడానికి మనం మూత పెట్టుకుని ఆవిరిలో ఒక 5 to 10 minutes cook చేసుకుందామండి. దాంట్లోకి వాటర్ అది బయటకు వచ్చే వరకు అండి. మాడైతే పెట్టదండి, ఇది స్టెయిన్లెస్ స్టీల్ మాడ పట్టట్లేదు, చూద్దామండి.
ఇదిగోండి, 5 నిమిషాల తర్వాత ఇది కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు నేను కారం యాడ్ చేస్తున్నానండి. 2 స్పూన్లు యాడ్ చేస్తున్నాను. మీరు ఎంత తింటారో మీ తగ్గ కారం వేసుకోండి. సింపుల్గా అయిపోతుందండి, 5 మినిట్సే పడుతుంది కర్రీకి. మేము పర్లేదండి, బాగానే తింటాం, ఎక్కువ కాదు తక్కువ కాదు. కారం బాగా పచ్చివాసన పోయే వరకు కారం మేము ఆడించుకుంటామండి. బయట కారాలు అయితే మేము కొనం, పట్టించుకుంటాం. పచ్చివాసన పోయే వరకు కారం వేయించుకోవాలండి. ఇది కూడా మనం మూత పెట్టేసి ఆవిరి మీద పచ్చివాసన పోగొట్టుకుంటే బాగుంటుందండి. నూనె ఈ కళాయిలోని తక్కువే పడుతుందండి. ఫస్ట్లో నేను ఎక్కువ నూనె వేసేదాన్ని, నాకు వంటలో కొత్త అండి, అయినా ఎక్కువ నూనె వేసేదాన్ని. తర్వాత తగ్గించానండి, నువ్వుల నూనె వాడతాం. ఇదిగోండి, ఇంత మాత్రం చాలా తక్కువ పడుతుంది. ఇదిగోండి, 2 ఎగ్స్ నేను కొట్టి వేసానండి. 2 ఎగ్స్ అండి. నేను క్యారెట్ ఒక 150 గ్రాములు తీసుకున్నాను. దాంట్లో నాకు 2 ఎగ్స్ బాగుంటుంది అన్నట్టుగా కొట్టి వేసుకున్నానండి. ఇదిగోండి, ఎగ్ బాగా మిక్స్ అయ్యే వరకు మనం కలుపుకుంటున్నామండి. అంతేనండి. ఇది కొంచెం దగ్గర పడ్డాక దించేసుకున్నానండి. ఇలా లాస్ట్లో మీకు దగ్గర ఇష్టమైతే కొత్తిమీర జల్లుకుని దించుకున్నాడండి. ఇదిగోండి, క్యారెట్ కోడిగుడ్డు కర్రీ అయిపోయిందండి. Thanks for watching అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి, ఫాలో చేయండి. మీకు రోజుకు ఒక వంటకం నేను పెట్టడానికి ట్రై చేస్తాను. మా బాబు వీడియోస్ కూడా వస్తాయి, మా బాబుని కూడా బ్లెస్ చేయండి. Thanks for watching అండి. బాయ్ అండి, మళ్ళీ కలుద్దాం.